Good morning friends, నేను మీ డాక్టర్ మొహమ్మద్ ఖాన్. నేను హోమియోపతి ఆయుర్వేదిక్ డాక్టర్ ఫ్రెండ్స్, మాది Kadapa. ఈరోజు ఇంకొక అద్భుతమైనటువంటి ఆక్యుప్రెషర్ పాయింట్ అండి. దాని పేరే P8. ఈ P8 point ఎక్కడ ఉంటుంది అంటే ఇది మన అరచేయి సెంటర్ ఇది, తర్వాత బొటనవేలు కింది భాగంలో ఈ పాయింట్. ఈ పాయింట్ను చూపిస్తాను ఇంకోసారి. ఈ పాయింట్ మీద మనం జస్ట్ ఇట్లా ఈ రకంగా ప్రెజర్ చేయడమే. పైన మీకు ఇమేజ్లో కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇమేజ్ను చూడండి, నేను చూపించేటటువంటి పాయింట్స్ని కూడా చూడండి, రెండు టాలీ చేసుకోండి. ఖచ్చితంగా ఈ యొక్క P8 అంటే పెరికార్డియం మెరిడైన్ పాయింట్ అంటారు దీన్ని. P8 అంటే పెరికార్డియం మెరిడైన్ పాయింట్ అంటారు. దీన్నే ఇంకొక పేరుతో కూడా పిలుస్తారు. ఏ పేరుతో అంటే కన్నా మూడ్ ఎలివేటర్ పాయింట్. ఈ పెరికార్డియం మెరిడైన్ పాయింట్ P8 అంటే దీన్నే మూడ్ ఎలివేటర్ పాయింట్ కూడా అంటారు. ఈ యొక్క పాయింట్స్ మీద ప్రెజర్ చేయడం ద్వారా ఎటువంటి ప్రాబ్లమ్స్ను దూరం చేసుకోవచ్చు అంటే కనుక ఫస్ట్ది డిప్రెషన్. ఎక్కువ ఆలోచనలు చేసుకుంటా ఏదో అయిపోతుంది, ఇది కాలేదే అది కాలేదే అని ఎక్కువగా డిప్రెషన్లో వెళ్ళినటువంటి వ్యక్తులకును, తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేనటువంటి ప్రాబ్లమ్స్ అంటే బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వ్యక్తులకు, తర్వాత మొండి చర్మ వ్యాధులు, సంవత్సరాల సంవత్సరాల చర్మ వ్యాధులతో వాళ్ళు బాధపడతానే ఉంటారు అటువంటి వ్యక్తులు. అంటే ఈ మూడు రకాల ప్రాబ్లమ్స్ మెయిన్గా చూడండి. డిప్రెషన్, ఇది కూడా చాలామంది యొక్క ప్రజల జీవితాన్ని సర్వనాశనం చేస్తూ ఉంది. తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లమ్స్, ఇది కూడా చాలా మంది యొక్క ప్రజలను సర్వనాశనం చేస్తూ ఉంది. తర్వాత మూడోది మొండి చర్మ వ్యాధులు. మ్యాక్సిమం 60-70% వ్యక్తులలో ఈ చర్మ వ్యాధులు ఎక్కువగా ఉండిపోయినాయి. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ చర్మ వ్యాధులు అనేటి మెడిసిన్ తీసుకుంటానే ఉంటున్నారు, దానికి ఎటువంటి సొల్యూషన్ లేదు. మీ మెడిసిన్స్తో పాటు ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మీరు జస్ట్ ఒక 5 నుంచి 5 నిమిషాలు, రోజుకు ఒక 5 నిమిషాలు టైం కేటాయించి 3 లేదా 4 సార్లు మీరు ఈ పాయింట్ మీద ప్రెజర్ చేయడం ద్వారా ఈ యొక్క ప్రాబ్లమ్స్ను మీరు దూరం చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు, జస్ట్ మీరు ఒక 5 నిమిషాలు టైం కేటాయిస్తే చాలు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైతే ఫస్ట్ నా వీడియో చూస్తున్నారో మొదటిసారిగా దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో తప్పకుండా మీకు తెలిసిన వ్యక్తులకు కూడా మీరు షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాం. Thank you very much.